హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీ అందరికీ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అక్టోబర్ ఫిఫ్త్న మనము ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. సో కాబట్టి ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అక్టోబర్ ఫిఫ్త్, సో ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి మీ అందరికీ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. రీసెంట్గా మెగా డిఎస్సి అనే ప్రక్రియ పూర్తయింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ట్రైనింగ్ కూడా తీసుకుంటూ ఉంటున్నారు. So D S C appointment letter, mega D S C appointment letter ఇస్తున్నప్పుడు ఆ సభ నిర్వహించారు కదా, ఆ సభలో కూడా విద్యాశాఖ మంత్రి క్లియర్గా చెప్పారు ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇది సెలెక్ట్ కాని అభ్యర్థులకి ఒక వరం లాంటి విషయం అని చెప్పొచ్చు. అదేవిధంగా రీసెంట్గా కూడా విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు నవంబర్లో టెట్ ఉంటుంది అని. అధికారులు కూడా ఇప్పుడు ట్రైనింగ్ నిర్వహిస్తున్నారు కదా సెలెక్ట్ అయిన అభ్యర్థులకి, అక్కడ మీటింగ్లో కూడా చెప్పారు సో నవంబర్లో టెట్ ఉంటుంది. సో నవంబర్లో టెట్ అంటే నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అని అర్థం. ఒకవేళ నవంబర్లో టెట్ ఎగ్జామ్ ఉంటే అక్టోబర్లో నోటిఫికేషన్ ఉంటుంది. ఒకవేళ నవంబర్లోనే నోటిఫికేషన్ ఉంటే డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే మనకు వాళ్ళు మినిమం థర్టీ డేస్ ఇవ్వచ్చు టైం. సో ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తే ఇంకో ఫిఫ్టీన్ డేస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ రావచ్చు టైం. సో ఇప్పుడు మనకు నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, మనకు సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంటి? స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి. టెట్ ఎప్పుడు వచ్చినా మనము మంచిగా మార్కులు తెచ్చుకోవాలి. సో మీకు మంచి మార్కులు తెచ్చుకోవడానికి నేను మీకు కొన్ని ముఖ్యమైన పనులు, మీరు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన, మీరు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో గతంలో మీకు జాబ్ మిస్ అయిందంటే మీ ప్రిపరేషన్లో ఎక్కడైనా లోపం ఉండి ఉండొచ్చు, లేదా మాకు అదృష్టం లేదేమో సార్ అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. సో అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం ఉండాలి. ఎవరికి ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి అదృష్టం ఉంటుంది. మనకు ఒక సేయింగ్ ఉంది, luck favours who works hard. So ఎవరైతే కష్టపడి చదువుతారో, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి అదృష్టం అనేది ఫేవర్ చేస్తుంది అనేది ఒక సేయింగ్ ఉంది. సో కాబట్టి మీరు కంపల్సరీ కష్టపడితేనే మీకు ఏదైనా కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, డబ్బులు కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రతిదీ మీరు అనుకున్నది సాధించవచ్చు. ఓకేనా? సరే, ఇప్పుడు అది వదిలేయండి. ఇప్పుడు మేము ఎలా చదవాలి సార్, మాకు టిప్స్ చెప్పండి అని ట్రిక్స్, టిప్స్ ఇలా చాలా చాలా పేర్లతో ప్లానింగ్, స్ట్రాటజీస్ ఇవంతా చెప్పండి సార్ అని మెసేజెస్ కామెంట్ సెక్షన్లో చేస్తూ ఉంటారు. సో ఏం టిప్స్ ఏం లేవండి. నేను మీకు ముఖ్యమైన కొన్ని ఫైవ్ వర్క్స్ అంటే ఫైవ్ పనులు చెప్తాను. ఆ పనులు మీరు చేయాలి. సో అదేం పెద్ద మోయడం కాదు, పెద్ద బరువు మోయడం కాదు, చాలా చిన్న చిన్న పనులు. అవి చేస్తే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మార్కులు వస్తాయి, మీరు అనుకున్న మార్కులు వస్తాయి.
ఫస్ట్ ఫస్ట్ వన్ ఏంటంటే మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని కలెక్ట్ చేసుకోవాలి. మనకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే ప్రామాణికం. మీరు ఎవరినైనా అడగండి, డిఎస్సి సాధించిన ప్రతి ఒక్క అభ్యర్థిని అడగండి, ఏం చదివారు అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదివాం. దాంతోపాటు కొన్ని పబ్లికేషన్స్ పేర్లు కూడా చెప్పొచ్చు. సో ఫస్ట్ ప్రైమరీ సోర్స్ ఏదంటే మనకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్. సో మీరు ఏం చేయాలంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కలెక్ట్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్తో కావచ్చు, మీ బంధువుల పిల్లలతో కావచ్చు, మీ అక్క చెల్లి ఎవరైనా ఉండొచ్చు. సో మీ చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళతో మీరు కలెక్ట్ చేసుకోవాలి. సో కలెక్ట్ చేసుకొని మీరు భద్రంగా పెట్టుకోవాలి. సో చదవద్దా సార్ అంటే అది చెప్తా, మీరు ఫస్ట్ కలెక్ట్ చేసుకోండి, ఓకేనా? చదవకపోతే రాదు కదా, కలెక్ట్ చేసుకోమన్నాను సార్, కలెక్ట్ చేసుకున్నాను జాబ్ రాలేదంటే అది కుదరదు, చదవాల్సిందే, ఓకేనా? సో కలెక్ట్ చేసుకోండి. ఇది ఫస్ట్ పని మీరు చేయాల్సింది, ఫస్ట్ కలెక్ట్ చేసుకోవడం. మీకు కావాలంటే ఒక ఫైవ్ డేస్ టైం తీసుకోండి కలెక్ట్ చేయడానికి చేసుకోవడానికే. ఒకవేళ మీ ఎవరి దగ్గర దొరకకపోతే బయట మార్కెట్లో దొరుకుతాయి. సో ఇప్పుడు అనంతపూర్లో సండే మార్కెట్ అని ఉంటుంది, అక్కడ మీకు ప్రతి బుక్ దొరుకుతుంది. సో గవర్నమెంట్ సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అంటే ఎస్సీఈఆర్టీ సిలబస్ అనమాట, ఎస్సీఈఆర్టీ బుక్స్ దొరుకుతాయి, ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న టెక్స్ట్ బుక్స్ అనమాట. సో అవి తీసుకోండి. సెకండ్, ఇది చాలా ఈజీ, క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవాలి మీరు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు. సెకండ్ పని మీరు చేయాల్సింది ఏంటంటే డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని ప్రతి సెషన్ని ప్రతి సెషన్ పేపర్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది సెకండ్ పని. థర్డ్ ఏం చేయాలంటే మీరు కొన్ని నోట్స్ తీసుకోండి, సబ్జెక్ట్కి ఒక నోట్స్ పెట్టుకోండి. ఆ నోట్స్ పెట్టుకొని మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు నోట్స్ పెట్టుకోండి ప్రతి సబ్జెక్ట్కి. ఇప్పుడు మనకు చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి, తెలుగు ఉంటుంది, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్, అదేవిధంగా పెడగాగి, అదేవిధంగా సైకాలజీ, పిఐఈ. సో ఈ ఈ విధంగా చాలా ఉంటాయి. సో అవి మెథడ్స్ అవంతా మీరు ఏం చేయాలంటే కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకొని అంటే ఆ బుక్స్కి సంబంధ అంటే వైట్ నోట్స్ తీసుకోండి. వైట్ నోట్స్ తీసుకొని ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క ఒక్కొక్క నోట్స్ పెట్టేయండి, ఓకేనా? ఇది మూడో పని, మీరు చేయాల్సిన మూడో పని. ఇంకా ఫోర్త్ ఏంటంటే ఇప్పుడు కలెక్ట్ చేసుకున్నారు కదా ఆ బుక్స్ని, ఆ బుక్స్ని బాగా చదవాలి. తర్వాత కలెక్ట్ ఇప్పుడు నోట్స్ పెట్టుకున్నారు కదా, ఆ నోట్స్లో మీరు మీ ఓన్గా నోట్స్ తయారు చేసుకోవాలి. ఇది నాలుగో పని, ఓకేనా? బుక్స్ చదవాలి, చదివిన దాన్ని మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఫోర్త్ వన్, ఓకేనా? ఈ ఫోర్త్ ఈ ఫోర్ థింగ్స్ మీరు కంపల్సరీ చేయాలి. ఫిఫ్త్ థింగ్, సో ఫిఫ్త్ పని ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మీరు దీంట్లో కాంప్రమైజ్ అవ్వద్దండి. సో మీరు డౌన్లోడ్ చేసుకున్న క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ క్వశ్చన్ పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. సో మీరు చదివారు, ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు, తర్వాత మీరు ఏం చేయాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇప్పుడు చాలామంది క్రాక్ చేసిన డిఎస్సిలో జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరిని అడగండి, మేము బాగా ప్రాక్టీస్ చేసాం, చదివాము, బాగా ప్రాక్టీస్ చేసామని చెప్తారు.
కాబట్టి ప్రాక్టీస్ అనేది చాలా చాలా important. Practice makes men perfect అనేది ఊరి ఊరికే చెప్పలేదండి, కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. కొంతమంది ఏం ప్రాక్టీస్ చేస్తావులే డైరెక్ట్గా రాసేస్తానని ఎగ్జామ్ అనుకుంటారు, అది చాలా చాలా తప్పు. ప్రాక్టీస్ చేయాలి, ఓకేనా? ప్రాక్టీస్ చేస్తేనే మీకు వీలైతే ఫస్ట్ ఈ క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి. చాలా సెషన్స్ జరిగాయి, చాలా క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, ప్రతి సబ్జెక్ట్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా? ప్రతి సబ్జెక్ట్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఫోర్ ఆప్షన్స్, ఒక క్వశ్చన్కి ఒక ఆన్సర్ అవుతుంది. రిమైనింగ్ త్రీ ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ త్రీ ఆప్షన్స్ కూడా మిగిలిన క్వశ్చన్స్కి ఆన్సరే కదా. సో ఏదో త్రీ క్వశ్చన్స్కి ఆన్సరే అవుతుంది కదా. సో కాబట్టి మీకు అదే మంచి సోర్స్, క్వశ్చన్ పేపర్స్ని కలెక్ట్ చేసుకొని ప్రిపేర్ అవ్వడం, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని కలెక్ట్ చేసుకొని ప్రిపేర్ అవ్వడం. సో ఇది కూడా మీరు కంప్లీట్ చేశారనుకోండి, ఏదైనా టెస్ట్ సిరీస్ తీసుకొని ఎగ్జామ్కి ఇంకా ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి. సో ఇప్పుడు మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు కదా, ఆ నోట్స్ ప్రిపేర్ చేసుకుంది కూడా మీకు ఎప్పుడు హెల్ప్ అవుతుందంటే ఇంకా ఎగ్జామ్కి వన్ వీక్ టూ వీక్స్ ఇట్లా ఉన్నప్పుడు మీరు బుక్స్ మొత్తం రెఫర్ చేయలేరు. సో బుక్స్ మొత్తం రెఫర్ చేయలేరు కాబట్టి మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకున్న నోట్స్ని మీరు బాగా చదువుకోవచ్చు, అది మీకు హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా మీకు ఈ ఫైవ్ పనులు, ఈ ఫైవ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇది నేను చెప్పినవి బాగా తూచా తప్పకుండా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మీరు అనుకున్న మార్క్స్ వస్తుంది. వన్ ట్వంటీ పైనే వస్తుంది, దాంట్లో no doubt. One twenty, one thirty, one forty, one fifty, one fifty, one fifty కూడా ప్రీవియస్గా వచ్చాయి. సో కాబట్టి మీరు బాగా కష్టపడి చదివితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇంకోటి ఏమంటే మనము Learn with Sreeram అనేది ఒక book first edition, second edition release చేసాం. ఇప్పుడు థర్డ్ ఎడిషన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. సో ఇందులో ఏం చేస్తున్నామంటే పాత సిలబస్ పాత సిలబస్ ప్రకారం కొన్ని గ్రామర్ పాయింట్స్ ఉన్నాయి, అవంతా డిలీట్ చేసి కొత్త బుక్స్ కొత్త బుక్లో ఉన్న గ్రామర్ పాయింట్స్, అదేవిధంగా ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా వాటి ఆన్సర్స్ అవంతా నేను ఇస్తున్నాను. అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి కదా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి ఇంగ్లీష్కి సంబంధించినవి. ఆ క్వశ్చన్స్ అన్నీ నేను ఇందులో యాడ్ చేస్తాను. తర్వాత అడిషనల్ గ్రామర్ పాయింట్స్ కావచ్చు, అడిషనల్ గ్రామర్ రూల్స్ కావచ్చు యాడ్ చేసి థర్డ్ ఎడిషన్ని రిలీజ్ చేయాలని ప్లాన్లో ఉన్నాము. అది జరుగుతూ ఉంది, వర్క్ జరుగుతూ ఉంది. సో సో ఎప్పుడైతే అది ప్రిపేర్ అది రెడీ అవుతుందో నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే నేను ఇంటిమేట్ చేస్తాను, ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తాను. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video. Bye bye.